అరే ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, నాకు ఇలాంటి సిగ్నల్స్ తగులుతున్నాయి, ఇక్కడ డెవిల్ ఫోర్స్ ఉన్నట్టు నాకు అర్థమవుతుంది, దయ్యపు క్రియలు ఏవో ఉన్నట్టు నాకు అర్థమవుతుంది అని నీకు అనిపించినప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? బలవంతంగా ఆ ప్లేస్ని వదిలిపెట్టి బయటికి రావాలి. కానీ అవి రానియో, ఆ ఏం పోతావులే, నీ బతుకింతే, నీ పరిస్థితి ఇంతే, నీ జీవితం ఇంతే, ఇది ఇట్లా తెల్లారటమే అంతే అని కనీసం నువ్వు ఉన్న దగ్గర నుంచి కదలలేనటువంటి నిరాశ వచ్చింది నీకు. అక్కడ కూడా నువ్వు బలవంతంగా వదిలించుకొని బయటపడాలి. నాకేంటి చావు ఆలోచనలు వస్తున్నాయి, నేను దేవుని మార్గంలో ఉన్న నాకేంది లైంగికమైన ఆలోచనలు వస్తున్నాయి, నాకేంది చెత్త కోరికలు కలుగుతున్నాయింది, ఇప్పటిదాకా లేవే, ఇప్పటిదాకా దైవికమైన సంభాషణతో వచ్చానే, ఇక్కడికి వచ్చినప్పుడు ఎందుకు కలుగుతున్నాయి? కలుగుతున్నాయి అంటే అక్కడ ఏమున్నట్టు? కుక్కలు ఉన్నాయి. అక్కడ ఏమున్నాయి? కుక్కలును మాంత్రికులను అగ్నిగంధకాలు పడవేయబడతారని ఉంది. ఉందా? ఏడుందో చూడండి, ప్రకటన గ్రంథంలో దొరికింది మీకు.
ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనం.
ప్రకటన గ్రంథం.
ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేనవ వచనం. కుక్క కుక్కలను మాంత్రికులను వ్యభిచారులను నరహంతకులను విగ్రహారాధికులను అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడును వెలుపటనుందురు.
చదువు నాన్న. ఏమన్నా నాకు అర్థం కాదు, కుక్కలేందండి? ఎప్పుడన్నా ఆ మాట ఆలోచించారా? కుక్కలంటే జంతువులు, అసలు జంతువులకు ఆత్మే ఉండదు. మరి కుక్కలను మాంత్రికులను వ్యభిచారులను అని అన్నాడేంటి? ఏంటా కుక్కలో? ఏంటా కుక్కలో? మనల్ని చీల్చి చెండాడటానికి దుష్టుడు మన మీదకి వదిలేటువంటి కుక్కలై. అర్థమైందా? దుష్ట శక్తులు ఆ కుక్కలు. కుక్కకు చూడు, వాసన చూపించి వదిలితే వెళ్ళి వాడిని పట్టుకుంటుంది. బాయ్ వింటున్నారు జాగ్రత్తగా. మాంత్రికుడు మంత్రప్రయోగం చేసేవాడు ఒక వ్యక్తి యొక్క వస్తువులు ఏవో ఒకటి తీసుకుంటాడు. ఒకసారి ఒక మాంత్రికుడు డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి నా లుంగి అడిగాడు వాడు. ఎందుకనుకున్నావు? నేను ధరించే లుంగి వాడికి ఇస్తే అది తీసుకెళ్ళి ఒక కుక్కకు వాసన చూపిస్తాడు.
అర్థమైందా? ఒక కుక్కకి, ఏ కుక్క అది కుక్క ఒక దురాత్మ శక్తి, దానికి వాసన చూపిస్తాడు, చూపించి వదులుతాడు అన్నమాట. అందుకే మంత్రప్రయోగపు కొడుకులు జుట్టు కానీ, వస్తువులకు సమ కాలి మట్టి కానీ, గోళ్ళు కానీ, వస్త్రాలు కానీ తీసుకుంటారని మనం చిన్నప్పటి నుంచి విన్న ఐడియా ఉందా? ఎంతమందికి ఐడియా ఉంది? మంత్రప్రయోగపు కొడుకులు ఇలాంటివి తీసుకుంటారు. ఇవన్నీ ఎందుకు? కుక్కలకు వాసన చూపించడానికి. కుక్కకు వాసన చూపించి వదిలితే ఏం చేసింది కుక్క? నేరుగా పోయి వాడిని పట్టిద్ది. అది కుట్ర. ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? కుక్కల సంగతి. అట్లాగా దేవుని కొరకు పనిచేసి ఫలించేటువంటి పాత్రలు. నా దగ్గరకు వచ్చి లుంగి అడుగుతాడు వాడు. నేనంటాను, పెద్దాయనా నీకు అరవై ఏళ్ళు నేను నా లుంగి ఏం కట్టుకుంటావే నువ్వు, నువ్వు కూర్చో, మా నాన్న పంచిస్తా, చొక్కా ఇస్తా, కొత్తయే ఇస్తా అంటాను నేను. వాడంటాడు, అయ్యో అవన్నీ వద్దులేగా, నీ లుంగి ఒకటి అయ్యా అంటాడు. నిజమండి, మీరు నమ్మండి నమ్మబండి, నేను ఇంతమంది మందిరంలో దేవుని ఎదుట చెబుతున్నా ఈ మాట. ఇది రెండు వేల పది పదకొండు మధ్యలో జరిగింది. నేనేమనుకుంటున్నాను, అడుక్కునేవాడు లుంగి కడుగుతున్నాడు, లుంగి ఏం కట్టుకుంటాడు, ఆల్రెడీ ఆయన పంచ కట్టుకొని వచ్చాడు. తర్వాత తెలిసింది తవ్వకాల్లో మాకు సంబంధించిన వాడు ఒకడు పంపించాడు నా దగ్గరికి వాడిని, నా పెళ్లి చేయటానికి. ఏం చేయటానికి? చేయటానికి పంపించాడు. నా మీదకు వదిలేడు వాడిని. మరి నాకు తోడై ఉన్నోడు సామాన్యుడు కాదుగా. దెయ్యాన్ని నమ్మి దెయ్యానికి మొక్కి దెయ్యానికి ఆరాధన చేసుకునే వాడికి అంతుంటే, ఆడు దెయ్యాలనుకునే దుష్టశక్తుల మొత్తాన్ని, దురాత్మలని, సైతానుని, ఏది దెయ్యాల మొత్తానికి రాజైన సైతానుని సృష్టించిన వాడు నా దేవుడు. కూటం స్టార్ట్ అయింది. ఎట్లానే సెమీ క్రిస్మస్ కూటం స్టార్ట్ అయింది. మేము పాటలు పాడుతున్నాం. వాడు ఎదురుగొచ్చి మంత్రోచ్చరణ చేస్తూ చేతులు తిట్ల అంటున్నాడు అండి వాడు. వాడు చూడు అసలు నా మీదికి. వాడు ఇలా అనే కొంది పాట రేజ్ పెరిగిపోతుంది. పాట కూడా ఏం పాట ఎత్తుకున్నావు అనుకున్నావు? ధవళవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, ధవళవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు, ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు. ఆ ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు, అవలీలగానతని గుర్తింపగలనమ్మ, అవలీలగానతని గుర్తింపగలనమ్మ. ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. దేవునికి మహిమ. వాడు ఉచ్చారణ చేస్తా దుష్టశక్తులు ఉసిగొలుపుతున్నాడు వాడు కుక్కల్ని. వాడు వాడి దగ్గర కుక్కలు ఉంటే మన దగ్గర దోతలు ఉంటారు. వచ్చిన కుక్కను వచ్చినట్టు మూతి పగల కొట్టడం. రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, రాత్రియు పగలును పాదములకు రాయి
తగులకుండా
మనకు పరిచర్య చేయుట కొరకు, మనకు పరిచర్య
చేయుట కొరకు
దేవదూతలు మనకుండగా, దేవదూతలు మనకుండగా ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర. యేసుతో నూతన యెరూషలేము యాత్ర, మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర, ఆనందయాత్ర. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇట్లాంటి కొంతమందికి నమ్మబుద్ధి కాదు, నమ్మకపోతే ఏడవండి, నేను చేసేది ఉంది కానీ చెప్పేది పచ్చి నిజాలు. కూటమి అయిపోయింది, పెద్ద గొడవ స్టార్ట్ అయిందండి. వాడు వాడు తిప్పలు పడి లేపాడు. ఆ కుక్కలు ఏం చేసినాయి తెలుసా? అక్కడ ఉండి అన్యుల్లో జొరబడ్డాయి. జోక్ కాదు నేను చెప్పేది, అనుభవం. అక్కడున్న అన్ని జనుల్లోకి జొరబడ్డాయి. జొరబడి ఒక ఆటో దగ్గర తగాద పెట్టుకున్నారు. తగాద పెట్టుకుంటే వీళ్ళు ఉన్నారుగా మనోళ్ళు పరిచారకులు, ఏయ్ అంటున్నారు. ఏ మంచి వీళ్ళు కూడా యుద్ధానికి దిగుతున్నారు, వాళ్ళు యుద్ధానికి వీళ్ళు యుద్ధానికి. నా దగ్గరికి వచ్చింది వార్త, వాళ్ళు ఒక బ్యాచ్ అయ్యారు, వీళ్ళు ఒక బ్యాచ్ అయ్యారు, కొట్టుకోవడానికి సిద్ధమయ్యారని. నేను అప్పుడే వాడి గురించి ఆలోచిస్తాను, కొట్టుకోవడానికి సిద్ధమయ్యారు అన్నప్పుడు వాడు మంత్రోచ్చారణ ఎలా చేస్తారో తెలుసుగా నాకు, అది పెదవులు ఎలా కదులుతాయో నా క్లిక్ అయింది. ఫోటో కొట్టారు మనోళ్ళు, వాడున్నంత వరకు పడ్డది, వాడు పడలా ఫోటోలో. అంటే ఫోటో ఫ్లాష్ అయ్యేదానికి అవతల నిలబడ్డాడు వాడు. స్పష్టం, నిజం, అబద్ధం కాదు. తర్వాత వాడు ఏ ఊరు నుంచి వచ్చాడో, వాడిని ఎవడు పంపించాడో మొత్తం డీటెయిల్స్ తీసుకున్నాను. నగ్గన సత్యం. నా పని చేయటానికి వాడు పంపించాడు. దేవుడు కృప చెప్పన పంపించినోడు పోయాడు, వచ్చినోడు కూడా పోయాడు. ఏ ఫోటో తీరా. పంపించినోడు పోయాడు, వచ్చినోడు పోయాడు, ఇద్దరు పోయారు. ఇప్పుడు లేరు, ఇద్దరు భూమి మీద లేరు. నన్ను దేవుడు ఆయన కృపతో నిలబెట్టుకునే ఉంచాడు. నా దేవుడు రోషం గల దేవుడు. ఇట్లాంటి చెత్త చెత్త ఎదవలు చేస్తారా? పత్తా లేకుండా పోతారు, నామరూపాలు లేకుండా నాశనం అయిపోతారు. ఇద్దరు తెచ్చారు. ఒకటే, మారితే మారాలా, లేకపోతే మరణమే కావాలా. రెండు ఆప్షన్ లేదు. అది జీవం గల దేవుడితో పెట్టుకుంటే. నాకు అయిపోవాల మ్యాటరో. గొడవ స్టార్ట్ అయింది. ఇక డి అంటే డి అంటున్నారు. పెద్ద గుంపు, వాళ్ళ గుంపు, వీళ్ళ గుంపు. అప్పటిదాకా దేవునికి మహిమ వచ్చింది. ఆ క్షణాన అవమానం రాబోతుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి మందిరంలో మోకాళ్ళుని మోకాళ్ళుని ప్రార్థన చేశాను. ప్రార్థనలు ఏమడిగాను తెలుసా? వచ్చినోడు పనోడు అని నాకు అర్థమైంది. వాడు కుక్కలను వేసుకొని వచ్చాడు. ప్రభువా దయచేసి వాటిని బంధిస్తున్నా, ఏసునామములో వాటిని బంధిస్తున్నా. నేను వారి మధ్యలోకి వెళ్ళినప్పుడు ఆ దురాత్మలు వెళ్ళిపోయి సమాధానం రావాలి. ఆడి మాంత్రిక శక్తులన్నీ ఏసునామములో బంధిస్తున్నాను అని పోయా. పోయి ఈ రెండు బ్యాచ్ల మధ్యలో నిలబడ్డా. ఏందయ్యా ఏం జరిగిందన్న? అప్పటిదాకా ఓ నాయన భయంకరంగా అరుచుకున్న వాళ్ళు నేను ఎంటర్ అవ్వంగానే, కాదన్నా నీకు ఎప్పుడన్నా ఇబ్బంది పెట్టామా మేము అన్నారు. ఏమి లేదు, ఇక నేను నిలబడ్డా. అప్పటిదాకా దెయ్యాలు బట్టి ఊగినోడు ఊగినోళ్ళు వెళ్ళంగానే దెయ్యాలు వదిలిపోయిన వాళ్ళు నీరసమై పడిపోతారే, అట్టెళ్ళారు. అన్ని జనులు వెళ్ళిపోయారు. దేవుడి కార్యం నాతో పాటు ఆయన సన్నిధి వచ్చి నిలబడింది అక్కడ.
ఎట్లాంటి కుట్రలు కూడా ఉంటాయి. ఎందుకు చెబుతున్నానంటే పదే పదే చావు, చావాలి, చావాలి, చావాలి అనే ఆలోచన నీకు కలిగితే దాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. అది నువ్వు ఎక్కడ కూర్చున్నప్పుడు ఆలోచన కలుగుతుందో గుర్తుపట్టి అక్కడ కూటం పెట్టాలి, అక్కడ చేయాలి ప్రార్థన. అందుకే ప్రతి ఇంట్లో ఎప్పుడు నేను చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి, మీరు నోరు తెరిచి పాడకపోతే భక్తులు పాడి ఉన్నాయి, నేను పాడి ఉన్నాయిగా అయ్యన్నా పెట్టండి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి పాటలు పెట్టండి, స్తుతి వినపడేటట్టు చేయండి. ఇంట్లో అనుకూలమైనటువంటి, ప్రశాంతమైనటువంటి, ఆనందకరమైన, ఆరాధనకరమైన వాతావరణం ఎప్పుడైతే ఇంట్లో ఏర్పాటు చేసుకుంటామో ఈ వ్యతిరేక శక్తులు కనపడవిక. బలవంతం బలవంతం చేస్తాయి అవి నిన్ను. వాటిని బలవంతంగా ఎదిరించాలి నువ్వు. సేవకుడా, నీ పని అయిపోయింది, నీ కిడ్నీలు చెడిపోయినట్టున్నాయి, నీకు నీకేదో గుండె జబ్బు వచ్చినట్టుంది, నీకేదో అవయవాలు తేడా పడ్, ఇట్లాంటి ఆలోచనలు వస్తుంటాయి. నీ లివర్ ఏదో తేడా పడ్డట్టుంది, నీ కడుపులో మొత్తానికి ఏదో తేడా, నీ నరాలకి ఏదో వీక్నెస్ వచ్చేటట్టుంది, నీకు పక్షవాతం వచ్చే అవకాశం ఉంది, నీకేదో క్యాన్సర్ స్టార్ట్ అవుతున్నట్టుంది. ఇదంతా కుక్కల పనే. ఇది విశ్వాస సేవకులకనే కదా, విశ్వాసులు కూడా. అబద్ధాలు ఆడుకుని చెప్పండి, ఇలాంటి డౌట్స్ ఎవరికన్నా వస్తాయా మీలో? ఎంతమందికి వస్తాయి? చేతులు ఎత్తండి. కొంచెం బాడీలో ఏదైనా తేడా వస్తే నాకేదో కొంచెం క్యాన్సర్ వచ్చినట్టుంది, నా కిడ్నీలకి వెళ్ళి నొప్పిగా ఉంది, కిడ్నీలకి ఏందో నొప్పిగా ఉంది, కిడ్నీలు చెడిపోయినాయేమో, ఏందో నాకు తిన్నది అరగట్ల, లివర్ తేడా పడిందేమో, ఇట్లాంటి డౌట్లు ఎంతమందికి వస్తాయి? చేతులు ఎత్తండి. వయమ్మ చాలామంది చేతులు ఎత్తారు. ఇదంతా కుక్కల పనే. ఇదంతా ఎవరి పని? ఎస్ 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 అన్ని నెగిటివ్ ఆలోచనలు నీకు వచ్చేటట్టు చేసి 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 అయ్యే నువ్వు నమ్మేటట్టు చేసి చివరికి అవి నీకు వచ్చేటట్టు చేస్తాయి. అయ్యి ఎంత డేంజర్ అనుకున్నావు? నీవు నమ్మినదే నీకు జరుగుద్దని చెప్పాడు యేసయ్య. అందుకని ఎప్పుడు నీ బాడీ చెడిపోయినట్టు, క్షీణించినట్టు, స్థితి కోల్పోయినట్టు, నీకు మరణం వచ్చినట్టు పదే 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 అవే ఆలోచనలు రప్పించి వాటినే నువ్వు నమ్మేటట్టు చేసి నిజంగా ఇది జరిగేటట్టు చేస్తాయి. అవి పెద్ద కుట్ర. అలాంటివి వచ్చినప్పుడు కూడా బలవంతంగా వదిలించుకొని అక్కడి నుంచి బయటపడాలి.
సరిపోయిందా? సరిపోయిందా? దేవునికి స్తోత్రం. నేను చెప్పేది జోక్ కాదు. కుక్కల సంగతి మాత్రం మర్చిపోవద్దు. నువ్వు ఎక్కడన్నా కూర్చున్నప్పుడు నీకు అలాంటి దుష్ప్రేరణ కలుగుతుందంటే అక్కడ కుక్కలు ఉన్నట్టే. ఏ ప్రదేశానికైనా వెళ్ళినప్పుడు నీకు అలాంటి ప్రేరణలు కలుగుతున్నాయి అంటే అక్కడ ఏమున్నట్టు? కుక్కలు అంటే దుష్ట శక్తులు. అప్పుడు నువ్వేం చేయాలి? రెండు, ఒకటి అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోవాలి, లేదా స్తుతి పాట ఎత్తుకోవాలి. స్తుతి ఎత్తుకోవాలి, అప్పుడు అయిపోతాయి. ఎందుకు తెలుసా? స్తుతించినప్పుడు ఏం జరిగిద్దంటే పరిశుద్ధాత్మ దిగొస్తాడు. నువ్వు ఎక్కడుండి స్తుతిస్తే అక్కడికి పరిశుద్ధాత్మ దిగొస్తాడు. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే దిగొచ్చాడో అవి పరారు. ఇంట్లో ఎప్పుడు స్తుతి ఉండేటట్టు, ఇంట్లో ఎప్పుడు ప్రార్థన చేసుకునేటట్టు. మీరు కావాలంటే చూడండి, కుటుంబ ప్రార్థన చేయమని ఎన్ని ప్రసంగాలు చేశాను నేను. కానీ నిజంగా కుటుంబ ప్రార్థనలు జరుగుతున్నాయా? కారణం కుక్కలో. ఒక్కొక్క కొంపలో ఎన్ని కుక్కలు ఉన్నాయో. స్తోత్రం. వాటి దెబ్బకే కుటుంబ ప్రార్థనలు లేవు. అందుకని ఎటుకూడి మీరు ప్రార్థన చేయకపోయినా నా బోటోడు చేసి రికార్డ్ చేసినవి ఉంటాయిగా. పొద్దున్నే నిద్ర లేవగానే ఎవరో ఒకళ్ళు లేచిపోయి ముందు ఇంటి మొత్తం అక్కడో స్పీకర్ అక్కడో స్పీకర్ పెట్టుకోండి. నాలుగు గదులకు నాలుగు స్పీకర్లు నాలుగు గదుల్లో పెట్టండి. పొద్దున్నే నిద్ర ఎవరు లెగితే వాళ్ళు నీకు దండం పెడతా, అది ఆన్ చేసుకోండి. సైన్యములకు అధిపతి నీకేగా నా స్తుతి, నా సైన్యములకు
అధిపతి.
అని అని నేను పాడుతుంటా. మీకు చాకిరి లేదుగా, ఆ బాధలన్నీ నేను పడ్డాగా. ఆన్ చేయండి, చేసి చూడండి కావాలంటే. అలాంటి నెగిటివ్ ఫోర్స్ ఉంటుందేమో చూడండి. బలవంతంగా కుక్కల్ని తరిమి కొట్టాలి, గుర్తుపెట్టుకోండి, లేకపోతే దెబ్బతింటారు. ఇంకా పాటలు పెట్టుకుంటే కుటుంబ ప్రార్థన చేసుకోవాలన్న ఆలోచన కూడా వచ్చింది. పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడు ఇంట్లో స్తుతి ఉండేటట్టు చూడండి. ఫీల్ మారిపోకపోతే అప్పుడు అడగండి. అలజడులు పోతాయి, భయాలు పోతాయి, ఆందోళనలు పోతాయి. అసలు ముందు ఇంట్లో కుక్కలు వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే దేవుని ఆత్మ సన్నిధి మనతో ఉంటుంది. అందుకే నీతిమంతుల గుడారాల్లో ఏం వినపడతాయి? గౌగౌల గౌగౌల. ఆహా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము, నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప
నా తరమా యేసయ్యా.
హల్లెలూయా. నీ ఇంట్లో ఏ గదిలో నువ్వు ఉన్నప్పుడు అలాంటి అనుభూతులు కలుగుతున్నాయో ఆ గదిలో కూర్చొని ప్రార్థన చేయండి. ఆ గదిలో కూర్చొని ఆ కుక్కల్ని బంధించండి యేసు నామంలో, యేసు రక్తంతో బంధించండి. అవసరమైతే దైవజనుని లేకపోతే విశ్వాసులు నలుగురిని కూర్చోబెట్టుకొని అక్కడ ప్రార్థన చేయండి. ప్రార్థన చేయండి, రెగ్యులర్గా ప్రార్థన చేయండి. జంప్ అయిపోతాయి మొత్తం. ఇది చాలా కీలకమైంది. ఎంతమందికి అర్థమైందో ఏమో నాకు తెలియదు, కానీ నేను చెప్పింది మాత్రం వాస్తవిక అనుభవం. అయితే వాటికి భయపడమని నేను మీకు చెప్పలా, వాటిని బలవంతంగా వెళ్ళగొట్టండి అని చెబుతున్నాను నేను. అవి ఊరు బయట మర్రి చెట్టు తొర్రల్లో పాడుపడ్డ బంగళాల్లో ఉండవు, ఒరిజినల్గా క్రైస్తవుల ఇళ్లలోనే ఉంటాయి. క్రైస్తవులు ముఖ్యంగా పాస్టర్ల ఇళ్లలో ఎక్కువ ఉంటాయి. పాస్టర్లు చిక్కకపోతే పాస్టర్ల పిల్లల్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాయి. కాబట్టి జాగ్రత్త. వాటి డ్యూటీ సైతానుగాడు రోజు ఒక డజన్ దయ్యాలకు కనీసం డజన్ రెండు డజన్ల దయ్యాలకు మనకి మన మీద డ్యూటీలు పెడతా ఉంటాడు వాడు. అందుకే అందరికీ చెబుతున్న తస్మాత్ జాగ్రత్త. దేవునికి మహిమ.